శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 52వ శ్లోకము. సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సర్వశక్తిమయీ ఈ నామము నీరసంతో కృషించి ఏ పని చేయలేని అశక్తతతో పడే బాధ నుండి బయటపడడానికి, మూత్రపిండాల వ్యాధి నుండి బయటపడడానికి, సర్వశక్తి సంపన్నమైన దివ్య దేహము కలిగిన సర్వశక్తి సంపన్నురాలు అయిన లలితామాతకు నమస్కారము. సర్వమంగళ ఈ నామము స్త్రీ తన భర్తని మృత్యువు నుండి కాపాడుకోవడానికి, ఉద్యోగ ప్రాప్తికి, పోయిన ఉద్యోగం రావడానికి, మహాసంపదలకు, భక్తులకు సర్వశుభాలను ప్రసాదించు సర్వమంగళ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. సద్గతిప్రద ఈ నామము మరణించిన వారికి సద్గతులు కలగడానికి, మరణించిన వారికి కాశీలో అస్థి నిమజ్జన ఫలితం లభించడానికి, భక్తులకు ఉత్తమ లోకాల ప్రాప్తిని ఇచ్చునది. తనని దర్శించినంతనే తన సన్నిధిని చేర్చుకొను లలితామాతకు నమస్కారము. సర్వేశ్వరి ఈ నామము విశిష్ట పదవుల కోసం, ఉద్యోగాలలో వచ్చిన సమస్యలను పోగొట్టుకోవడానికి, సర్వ జగత్తుకు ఈశ్వరి అయిన అధిష్టాన దేవత మరియు పరిమితులు లేని అనంత శక్తి స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. సర్వమయీ ఈ నామము కుటుంబ వ్యవస్థ చక్కబడడానికి, పిల్లలు చెడు అలవాట్ల నుండి బయటపడడానికి, సర్వము తానేయి అంతటా వ్యాపించి సకల లోకాలను స్వయంగా శాసించుచు సర్వలోకాలను పోషించుచున్న లలితామాతకు నమస్కారము. సర్వమంత్ర స్వరూపిణి ఈ నామము శాంతి లభించడానికి, న్యాయాధికారి పదవి లభించడానికి, 7 కోట్ల మహామంత్రములకు మూలము అయిన శ్రీ విద్యా స్వరూపిణి మరియు ఉన్నంతకాలం ఈ లోకంలో సర్వసుఖాలు అందించి అంత్యమున తన సన్నిధిని ఇచ్చే పంచదశి మహామంత్ర స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.